రెల్లుగడ్డి. ఈ రెల్లుగడ్డి ఎంత విస్తరించింది చూడండి ఈ సంవత్సరం. పొడవైన గడ్డి జాతుల్లో ఇదొకటండి. దీనికైతే ఎవరూ నీళ్లు పోయక్కర్లేదు, సంరక్షణ చేయనవసరం లేదు. దాని అంతటా అదే భూమి నానిన తర్వాత వర్షాకాలంలో మొలకెత్తి ఈ విధంగా పెరిగిపోతుందండి. నీటి ప్రవాహాల ఒడ్డున పొలాల దగ్గర పెరుగుతుందండి. దీన్ని కాకి చెరుకు, నాగసరం అని కూడా అంటారు. ఈ కాండాలు, ఆకుల్ని ఇల్లు పైకప్పు నేయడానికి వాడతారు. ఇప్పుడు కనిపించడం లేదు కానీ మేము చిన్నప్పుడు పూరిళ్ళు పైకప్పు నేయడానికి రెల్లుగడ్డిని వాడేవారండి. ఒక ఆర్టిస్టిక్ పద్ధతిలో స్టెప్ బై స్టెప్ ఈ రెల్లుగడ్డిని అమర్చి ఇంటికి పైకప్పు నేసేవారండి. ఆ నేసిన ఇంటిలో చల్లగా కూడా ఉంటుందండి. రెల్లుగడ్డి ఆకులు, కాండాలతో చాపలు, బుట్టలు, టోపీలు అలాంటివి తయారు చేస్తారండి. ఆ పువ్వులు అవి దగ్గరికి కనిపిస్తున్నాయేమో అని వెళ్తున్నాను కానీ అవి చాలా దూరంగా ఉన్నాయండి. అదిగోండి ఒక ఆకు, దాని చివర పువ్వులు అయితే కనిపిస్తున్నాయండి. చూడండి, దూదిలాగా ఎంత మెత్తగా ఉంది. ఆ పువ్వులు పుప్పొడి కానీ ఆ పువ్వుల పార్ట్స్ కానీ కళ్ళకు తగిలితే కళ్ళకు మంచిది కాదంటండి, ముట్టుకోవద్దని చెబుతున్నారు అటు ఇటు వెళ్ళేవాళ్ళు. చూసి దగ్గరికి వెళ్ళి దాన్ని పట్టుకొని కూడా చూశానండి నేను. అదిగోండి చూడండి ఎంత మెత్తగా ఎలా ఉందో. ఇంకండి చాలా తేలిగ్గా కూడా ఉందండి అది, దూదిలాగా అనమాట. ఒక్క ఆకు దొరికిందండి చూడటానికి. ఈ టైంలో మీరు కూడా చూసారా రెల్లుగడ్డి? ఈ టైంలో మీరు కూడా చూసారా రెల్లుగడ్డిని? ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.